Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు గురువారం కదండి. ఈ గురువారం రోజున మనకున్న సమస్యలకు బాబాగారు ఇస్తున్న అద్భుతమైన పరిష్కారాల గురించి మీతో షేర్ చేయబోతున్నాను. ఈ పరిష్కారాలు సాక్షాత్ బాబాగారు ఇస్తున్నటువంటి అండి. కాబట్టి మన మీరు చేయవలసిందల్లా ఇప్పుడు ఇప్పుడు స్క్రీన్ మీద కనిపిస్తున్న యాభై ఐదు, యాభై ఆరు, యాభై ఏడు, fifty five, fifty six, fifty seven ఈ మూడింటిలో ఈ మూడు నెంబర్లో ఒక నెంబర్ అనుకోండి ఫ్రెండ్స్. మీ యొక్క సమస్యకి మీరు ఏదైతే సమస్యతో సఫర్ అవుతున్నారో దానికి కావలసిన బాబా గారు ఏ సందేశం ఇవ్వబోతున్నారు, ఏ పరిష్కారం ఇవ్వబోతున్నారు అని చెప్పి మీదికే తెలుస్తుంది. కాబట్టి fifty five, fifty six, fifty seven ఈ మూడింటిలో ఒక నంబర్ అనుకోండి, మీ యొక్క సమస్యకి పరిష్కారం తెలుసుకోండి. అనుకున్నారా ఫ్రెండ్స్? యాభై ఐదు, యాభై ఆరు, యాభై ఏడు, fifty five, fifty six, fifty seven ఒక నెంబర్ అనుకున్నారు కదా. ఇప్పుడు మొట్టమొదటిగా ఫిఫ్టీ ఫైవ్, యాభై ఐదు ఎవరైతే అనుకున్నారో మీరు ఎందు ఏ సమస్యతో సఫర్ అవుతున్నారు అంటే ఉద్యోగం కోసం ఉద్యోగం కోసం మీరు సఫర్ అవుతున్నారు కాబట్టి బాబాగారు మీకోసం యొక్క పరిష్కారం అనేది కూడా చూపారండి. కాబట్టి ఉద్యోగం కోసం ఎవరైతే పరితపిస్తూ ఎక్కువగా కష్టపడుతూ శ్రమిస్తూ, అయ్యో ఈ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవుతాము, ఆ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవుతాము, లాస్ట్ వరకు వచ్చి లాస్ట్ రౌండ్ మిస్ అయిపోయింది, చాలా రోజులుగా ట్రై చేస్తున్నాను, నాకు ఉద్యోగం అనేది ఇంకా ప్రాప్తించలేదు అని చెప్పి ఎవరైతే సఫర్ అవుతూ కష్టపడుతూ వాటి గురించి ఆలోచిస్తూ జాబ్ వస్తే మా కష్టాలు తీరిపోతాయని ఎవరైతే అనుకుంటూ ఉంటారో తప్పకుండా వారికి బాబా గారు ఇస్తున్న పరిష్కారం ఏంటి అంటే, ఫిఫ్టీ ఫైవ్ అనుకున్న వారికి బాబా గారు ఇస్తున్న పరిష్కారం ఏంటి అంటే, ప్రభుత్వ కార్యాలయములందు సఫలత కలుగు వేలాది జనములతో ఎన్నుకోబడెదరు. అంతేకాకుండా వృత్తునులవుతారు. మీకు ఈ యొక్క ఉద్యోగ ఫలం కోసం మీరు ఎవరైతే గవర్నమెంట్ జాబ్ కోసం ప్రయత్నిస్తూ ఎగ్జామ్స్ రాస్తూ వాటిలో మంచి ర్యాంక్ కొట్టాలి, ఈ ర్యాంక్ కొడితే మేము సెలెక్ట్ అవుతాం అనుకున్న వాళ్ళు, లేదా ఈ ఇంటర్వ్యూ మేము అటెండ్ అయితే సెలెక్ట్ అవుతాము అని చెప్పి ఎవరైతే ప్రయత్నిస్తూ ఉంటారో వాళ్ళందరూ చేయవలసింది తప్పకుండా మీకు ఆ యొక్క యోగ్యత అనేది కలుగుతుంది, అంటే ఉద్యోగ ప్రాప్తం అనేది కలుగుతుంది. మీరు చేయవలసింది ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎవరైతే ప్రయత్నిస్తున్నారో వాళ్ళు చేయవలసింది ఏంటి అంటే కలకండను దానంగా ఇవ్వాలి అని చెప్పి బాబాగారు చెప్తున్నారండి. కలకండ, మనకు కలకండ అనేది ఎక్కువగా అప్పట్లో బాబాగారు ప్రసాదంగా పంచేవారన్నమాట. ఊదీతో పాటు కలకండ కూడా. ఇప్పటికి కూడా మన షిరిడీలో వెళ్తే ఎక్కువ కలకండ ఆ యొక్క పిండి మిఠాయి అని చెప్పి అమ్ముతూ ఉంటారనమాట. ఎక్కువగా కలకండను మనం దానం ఇస్తూ ఉండొచ్చు. ఎందువల్లంటే మనకున్న ఆ యొక్క ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నప్పుడు అది ఒక తీపి వార్త కదా. సో ఆ యొక్క కలకండ అనేది దానం అనేది ఇస్తే మీకు ఉద్యోగ ప్రాప్తం అనేది కలుగుతుంది అని చెప్పి ఈ యొక్క పరిష్కారంలో తెలపబడిందండి. కాబట్టి ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగం అనే కాదంటే గవర్నమెంట్ ఉద్యోగం అనేదే కాదండి, ప్రైవేటుగా ఎవరైతే సాఫ్ట్వేర్లకి ఇంకా మంచిగా ఇంక్రిమెంట్ల కోసం ప్రయత్నిస్తూ చక్కగా వేరే ఒక ప్రమోషన్ కోసం ఎదురు చూస్తూ ఉంటారో వాళ్ళు కూడా కలకండ దానం ఇచ్చినప్పుడు మీరు అనుకున్న పనిలో ఉత్తీర్ణులు అవుతారని చెప్పి బాబాగారు చెప్తున్నారు. ముఖ్యంగా గవర్నమెంట్ జాబ్ కోసం వాళ్ళు కలకండ దానం ఇచ్చి మీరు ఖచ్చితంగా మీ యొక్క మార్కులతో మీరు ఆ ఉద్యోగాన్ని సంపాదించుకుంటున్నారని కూడా తెలపబడుతుంది. కాబట్టి కలకండను దానంగా ఇవ్వడం చాలా శ్రేష్టం. ఇక యాభై ఆరు యాభై ఆరు నంబర్ అనుకున్న వారు, ఫిఫ్టీ సిక్స్ నంబర్ అనుకున్న వారికి బాబాగారు ఇస్తున్న పరిష్కారం ఏంటంటే, బాబాగారు మీ మనోవాంఛలు తీరుస్తారు, మనోగతాలకు సంకేతాలు కూడా తెలుపుతారు. యాభై ఆరు ఎవరైతే అనుకుంటూ అనుకు ఉన్నారో వాళ్ళ కోరిక, మనసులో ఏ కోరిక అయితే ఏ ఆశ అయితే నెరవేరాలి అని చెప్పి పదే పదే అనుకుంటూ మనసులో బాబాగారిని కోరుకుంటూ బాబా ముందు మీ సంకల్పాన్ని పెడుతూ ఉన్నారు, మీ మనోవాంఛలన్నీ కూడా saibaba తీరుస్తారు అని చెప్పి ఈ పరిష్కారంలో చెప్తున్నారండి. ఇక ఎలాంటి మీ ప్రయత్నాలు మీరు చేశారు, అదేవిధంగా న్యాయంగా ఉన్నారు కాబట్టి మీ యొక్క కోరికలు తప్పకుండా తీరుతాయి. అందుకైనా సంకేతాలు కూడా అతి త్వరలో బాబాగారు మీకు పంపిస్తారనమాట. కాబట్టి మీ కోరికలు తీరలేదని ఇక నుంచి బాధపడవద్దండి. తప్పకుండా మన sai మన కోరికలు అనేవి తీరుస్తారు. కాబట్టి మీరు చేయవలసింది సదా sai స్మరణ చేస్తూ ఉండండి, తప్పకుండా మీ ఆశ అనేది తీరుతుంది. ఇక యాభై ఏడవ నంబర్ ఫిఫ్టీ సెవెన్ నంబర్ ఎవరైతే అనుకున్నారో వారికి బాబాగారు ఇచ్చినది ఏంటి, పరిష్కారం ఏమి చెప్తున్నారంటే, మీరు ఏదైతే చేస్తున్నారో అన్నిటిల్లో మీకు ఆ కార్యాలన్నీ సత్ఫలితంగా అవ్వాలి అంటే మీలో ఉన్న ఒక అహంకారం అనేదాన్ని వదిలేసేయాలి అని చెప్పి బాబాగారు చెప్తున్నారండి. ఈ యొక్క యాభై ఏడవ నంబర్ అనుకున్న వారు ఖచ్చితంగా తప్పకుండా ఏంటి వాళ్ళ కార్యాలన్నీ కూడా ఫలితం కావాలి, సక్సెస్ కావాలి అని చెప్పి ఎవరైతే కోరుకుంటూ ఉంటారు కదా, ఆ వాళ్ళందరికీ కూడా నా వల్ల అవుతుంది, నేనే చేసేస్తాను, నాకేంటి అనే ఒక అహంకారాన్ని బాబాగారు వదిలేయమంటున్నారండి. కబ కాబట్టి ఖచ్చితంగా మనం భగవంతునికి, కాలానికి, పంచభూతాలకి భయపడాలి. కాబట్టి మనల్ని మించింది ఏదీ లేదు అని ఒక అహంకారం అనేది వదిలేసినప్పుడు సర్వకార్యాలు కూడా నీకు సత్ఫలితాలను ఇస్తాయి, అన్నీ సక్సెస్ అవుతాయి అని చెప్పి బాబాగారు మనకు చెప్తున్నారు. కాబట్టి ఆ యొక్క అహంకారాన్ని వదిలేయండి, ఆ యొక్క ధీమా మీ మనసులో ఏదైతే ఉందో దాన్ని వదిలేసింది. తప్పకుండా మీ కోరిక, మీ యొక్క పని ఏదైతే మీరు తలపెట్టారో ఆ పని సద్వినియోగంగా జరిగి మంచి సక్సెస్ అనేది మీకు దొరుకుతుంది. సో అహంకారాన్ని వదిలేయండి, సదా స్మాయి sai స్మరణ చేయండి. అంతేకాకుండా మీ యొక్క ఫలి మీ యొక్క కార్యాలన్నీ కూడా సక్సెస్ అవ్వాలి అంటే మీరు తలపెట్టినవన్నీ కూడా బాబాగారి దునిలో ఖచ్చితంగా కొబ్బరికాయతో పాటు సాంబ్రాణి అనేది కూడా వేసి మూడు చుట్లను తిరిగి ఆ యొక్క వేడిమి మీకు తాగండి. మీ యొక్క అహంకారం అంతా కూడా ఆ దునిలో, బాబా టెంపుల్లో ఉన్న ఆ దునిలో కాడి కాలి బూడిదైపోవాలన్నమాట. కాబట్టి దునిలో కొబ్బరికాయ పెట్టి ఆ యొక్క దుని సెగ అనేది మీ చేతులకి కొంచెం తగిలేలా చూసుకోండి. అంటే దానికి అర్థం ఏంటంటే మనలో ఉన్న తెలియని అహంకారం, మనం అనుకోం కానీ మనకు తెలియకుండానే ఒక అహంకారం, నాకేంటి అనే ఒక ధీమా ఉంటుంది కదండి, అవంతా కూడా బాబాగారు తీసేసి మన పనులన్నీ కూడా సక్సెస్ చేస్తారు. కాబట్టి ఈ యొక్క పరిష్కారాలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి అనుకుంటున్నాను. తప్పకుండా బాబా పరిష్కారాలు ఖచ్చితంగా అవి నిజమే కాబట్టి అవి తప్పకుండా పాటించండి. మీ పనులు సద్వినియోగం చేసుకొని మీ కోరికలు తీర్చుకోండి. అలాగే మన బాబా గారి అనుగ్రహం పొందండి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో చూశారు కదా. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. తప్పకుండా లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అంతేకాకుండా లైక్ చేసినప్పుడు ఏంటంటే మరికొంతమంది సాయి భక్తులకు కూడా రీచ్ అవుతుంది. అదేవిధంగా మనం వినటమే కాకుండా మంచి మంచి బాబాగారి సందేశాలు మరి మన సాయి భక్తులు కూడా వినే అవకాశం మనకు కల్పించినట్టుంది. కాబట్టి లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఎన్ని లైక్లు వస్తే అంత నాకు ఒక ఎనర్జీగా ఉంటుంది కాబట్టి లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.